నా పేరు గణేష్ వాల్మీకి, ఉమ్మడి వరంగల్ జిల్లా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి మనం ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటనలు, ఈరోజు పేపర్లో వచ్చిన అంశాలను ఆధారంగా వీడియో అయితే చేస్తున్నాం. వీడియోనైతే పూర్తిగా ఎండ్ వరకు చూడండి. పేపర్లో వచ్చిన అంశాలను కొన్నిటిని మనం తెలుసుకోవడం ద్వారా సమాజంలో ఏం జరుగుతుందో మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఈరోజు మనం దిశ ఎలక్ట్రానిక్ పేపర్ను తీసుకోవడం జరిగింది. దానిలో ఉన్నటువంటి ముఖ్యాంశాలను కనుక చూసుకున్నట్లయితే, నిన్న మనం గత రెండు రోజులుగా రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ భారీ వర్షాల వలన లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. అదేవిధంగా వాగులు వంకలు పొంగి పొరలడంతో అక్కడ ఉన్నటువంటి రోడ్లు తెగిపోయి చాలా గ్రామాలకు రాకపోకలు కూడా బంద్ కావడం జరిగింది. దీనివల్ల కొన్ని అత్యవసర పరిస్థితుల్లో కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్, ఖమ్మం ప్రాంతాల్లో పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉంది. ఖమ్మంలో మున్నేరు వాగు ఉధృతంగా పొంగడంతో అక్కడ దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ఖమ్మం పట్టణం కూడా ఆ జల దిగ్బంధంలో ఇరుక్కుందని కూడా చెప్పవచ్చు. దీని పట్ల ప్రజలు చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు సహాయ చర్యల పట్ల. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ విషయం మీద మనకు సెక్రటేరియట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. Zero four zero two three four five four zero double eight నెంబర్కు మనం వరద సహాయం గురించి దానికి కాల్ చేయొచ్చు అని చెప్పేసి మనకు దిశ పేపర్లో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు నూట పదిహేడు గ్రామాలు ఈ యొక్క రాకపోకలు బంద్ కావడం జరిగింది. నిన్న తొమ్మిది మంది చనిపోతే అందులో ఒక మహిళా శాస్త్రవేత్త కూడా చనిపోవడం జరిగిందని చెప్పేసి దిశ పేపరు ప్రచురించింది. ఈ విషయంపై రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ అధికారులతో అదే సెక్రటేరియట్లో సమీక్ష నిర్వహించిన తర్వాత మనకు అధికారులు ఎవరు లీవ్ పెట్టుకోవద్దని చెప్పేసి, సమస్య ఎక్కడైతే ఉంటుందో అక్కడికి అధికారులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి సహాయ చర్యల్లో పాల్గొనాలని చెప్పేసి అతడు ఆదేశాలు జారీ చేశాడు. దాంతోపాటు కాంగ్రెస్ శ్రేణులు కూడా సహాయ చర్యల్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీంతోపాటు వస్తున్నటువంటి వరదను వృధా చేయకుండా చెరువులు, రిజర్వాయర్లు నింపి మనకు జలమట్టాలు పెరిగే విధంగా చూడాలని చెప్పేసి ఇరిగేషన్ శాఖ అధికారులకు సూచనలు చేయడం జరిగింది. ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా తెగినటువంటి చెరువులు, కాలువల యొక్క డ్యామేజ్ దాదాపు ఎనిమిది వందల యాభై రెండు కోట్లుగా పేర్కొన్నట్లు ప్రాథమిక అంచనా. ఇదిలా ఉంటే కేంద్ర మంత్రి అమిత్ షా సహాయ చర్యలకు సహాయ చర్యలకు అవసరమైన సహాయాన్ని అందిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఫోన్ ద్వారా తెలపడం జరిగిందని మనకు దిశ ప్రచురించింది. అదేవిధంగా అవసరమైనటువంటి హెలికాప్టర్లను తెలంగాణకు పంపించి సహాయ చర్యల్లో పాల్గొంటారని, ఎటువంటి ఆందోళనకు గురి కావద్దని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హామీ ఇచ్చినట్లు మనకు దిశ ప్రచురించింది. ఇది వరదకు సంబంధించినటువంటి ఒక కోణం అయితే, ఈ వరద వల్ల, ఈ యొక్క తుఫాను వల్ల కురుస్తున్నట్టు రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల జలమట్టాలు పెరగడము, జలాశయాలు నిండుకుండలుగా మారడము, చెరువులు కాలువలు పొంగి పొర్లడం అనేది ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ సానుకూలమైన అంశంగా దిశ మన ఒక కథనం అయితే రాసుకొచ్చింది. ఎందుకంటే ఈ జలమట్టం పెరగడం వల్ల, జలాశయాలు నిండడం వల్ల మనకు తీరిన కరువు అనే ఒక కోణంలో చూడడం జరిగింది. ఎందుకంటే కరువు అనే పరిస్థితులు ఉన్నట్లు ఏది ఉంటే ఆ యొక్క పాలన మీద దాని ఎఫెక్ట్ అనేది మనకు మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయ్యేంత వరకు దాని యొక్క ప్రభావం అనేది చూపెడుతుంది. మనము పన్నులు వసూలు చేసే క్రమంలో కూడా ఈ కరువు పరిస్థితులను ఆధారంగా చేసుకునే పన్నులు వసూలు చేయడం కానీ పాలన సాగించడం కానీ ఉండేది. అయితే ఇప్పుడు కురుస్తున్న వర్షాల కారణంగా జలమట్టాలు పెరగడము, జలాశయాలు నిండడం వల్ల ఈ యొక్క కరువు అనే పరిస్థితి దూరంగా వెళ్ళి మనకు కాలం అయినట్టుగా దిశ పేపరు చెప్పుకొచ్చింది. దీనివల్ల ప్రభుత్వానికి కొంత ఉపశమనం అయితే కలిగిందని మనం కూడా మన ఛానల్ ద్వారా చెప్పుకోవచ్చు. ఇది వాతావరణం, జలాశయాలకు సంబంధించినటువంటి ఒక కథనం. తర్వాత మరొక విషాద సంఘటన కనుక చూసుకున్నట్లయితే అప్పుల బాధకు రెండు కుటుంబాలు బలి. అయితే చాలామంది అప్పుల బాధ వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకు ఆత్మహత్య చేసుకోవడం మనం చాలామంది నిన్న చేసుకోవచ్చు, మొన్న చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఒక రెండు కుటుంబాలు బలి కావడం అనేది ప్రధాన అంశం. ఇక్కడ మనం జీడిమెట్ల జీడిమెట్లకు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో గాజుల రామారం సహస్ర ఎలైట్ అపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఒక కుటుంబం, అందులో ఉండే కుటుంబం, అతడు సాఫ్ట్వేర్ ఉద్యోగి. అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగి అనగానే మనకు ఐదు అంకెల నుంచి ఆరు అంకెల జీతం ఈజీగా సంపాదించేటటువంటి జీతం ఉన్నప్పటికీ కూడా బెట్టింగ్ యాప్లలో పాల్గొనడం వల్ల అతడు ఆర్థికంగా చాలా అప్పుల బా అప్పులకు లోనయ్యి అప్పుల బాధలో ఉండి వాటిని తీర్చలేని పరిస్థితుల్లో వాటిని తట్టుకోలేక ఆ ఇచ్చిన వారికి ఫేస్ చేయలేక నిన్న కుటుంబం ఇద్దరు కొడుకులు భార్య, ఇద్దరు కొడుకులకు భార్యకు అంటే ఇద్దరు అందరూ అనుకొని మొదటగా ఇద్దరు కొడుకులకు ఊపిరాడకుండా చంపేసి తర్వాత భార్యను అదే విధంగా చంపి తను అదే అపార్ట్మెంట్లో ఉరివేసుకోవడం చనిపోయిందని మనకు దిశ కథనం ద్వారా చూడొచ్చు. మరి మరొక కుటుంబం కనుక చూసినట్లయితే ఇది మనకు పటాన్ చెరు మండలం మనకు రుద్రారం గ్రామంలో జరిగింది. ఇక్కడ భార్యాభర్తలకు ముగ్గురు పిల్లలు, భర్త బైక్ మెకానిక్ అయినప్పటికీ కూడా రోజు తాగడం వల్ల అతని రెండు కిడ్నీలు ఖరాబ్ అవ్వడము, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా భర్త మళ్ళీ అదే విధంగా తాగుతూ కుటుంబం పరంగా సమస్యలు తీసుకురావడము, ఇబ్బందులకు వేధింపులకు గురి చేయడంతో తట్టుకోలేక ఆ మహిళ తన ముగ్గురు ముగ్గురు పిల్లలకు విషమిచ్చి తను కూడా తీసుకొని మరి చనిపోవడం జరిగింది. ఈ విధంగా నిన్న రెండు కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక రెండు కుటుంబాలు ఈ యొక్క లోకం నుంచి వెళ్ళి వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా ఇది ఒక తీవ్ర విషాదంగా మనం మన ఛానల్ ద్వారా చెప్పుకోవచ్చు. తర్వాత మనకు లండన్లో చదువుతున్నటువంటి వరంగల్ చెందినటువంటి దుగ్గొండి మండలం నాచినపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రణయ్ అనే వ్యక్తి సంవత్సరం క్రితం లండన్ ఉన్నత చదువుల కోసం వెళ్ళి అక్కడ ఉంటున్న క్రమంలో అనారోగ్యానికి గురయ్యి ఇరవై రోజుల క్రితం హాస్పిటల్లో చేరి చికిత్స పొందుతూ చనిపోయినట్లు మనం దిశ ద్వారా చూడొచ్చు. వాళ్ళ బన్ తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరై తన కొడుకును విదేశాల నుంచి ఇక్కడికి తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరినట్లు మనకు ప్రచురణ చూడొచ్చు. ఈ వీటితో పాటు మన పారిస్లో జరుగుతున్నటువంటి పారాలింపిక్స్లో చూసుకున్నట్లయితే మనకు ఆరు పథకాలు రావడం జరిగింది. మరొక మూడు పథకాలు కన్ఫర్మ్ అయ్యాయి. బ్యాడ్మింటన్లో మూడు పథకాలు ఆల్రెడీ ఇద్దరు మన క్రీడాకారులు ఫైనల్కి వెళ్ళడం ద్వారా కంపల్సరీ అక్కడ పథకం అనేది వస్తుంది. సెమీస్లో మరొక కేటగిరీలో ఇద్దరు మహిళలు భారత మహిళలే పోటీ పడడం వల్ల ఎవరికొరికి పథకం అనేది వస్తుంది కాబట్టి మూడు పథకాలు ఖాయంగా వస్తాయి. ఇప్పటికీ ఆరు పథకాలకు చేరుకున్నాయి. మనం గతంలో చెప్పుకున్నాం పారా ఒలింపిక్స్, పారాలింపిక్స్ అనేవి దివ్యాంగులకు సంబంధించినటువంటి ఒలింపిక్స్, ఇవి పారిస్లో జరుగుతున్నాయి. ఎనభై నాలుగు మంది జట్టుతో మన భారతదేశం అనేది అక్కడ పాల్గొనడం జరిగింది. ఇరవై ఐదు పథకాల లక్ష్యంగా మనకు మనం పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికి ఆరు వచ్చాయి. ఈ రోజు వరకు ఇంకా మూడు అయితే కన్ఫర్మ్ అవుతుంది కాబట్టి మనం తొమ్మిది లెక్కేసుకోవచ్చు. మరి ఎన్ని వస్తాయో ఇంకా మనం చూసి వేచి చూద్దాము. ఇది పారాలింపిక్స్కి సంబంధించినటువంటి క్రీడలకు సంబంధించిన ఒక విషయము. దీని మీద నరేంద్ర మోడీ మన భారత ప్రధాని వారిని అందరినీ కూడా అభినందించడం జరిగింది. ప్రతి ఒక్కరిని పేరు పేరున పథకాలు సాధించిన వారికి, అక్కడ పాల్గొన్న వారందరినీ కూడా మరి నిన్న వాళ్ళతో కొంతమందితో ఫోన్లో మాట్లాడి అభినందనలు కూడా తెలపడం జరిగిందని చెప్పేసి మనకు దిశ ప్రచురించింది. మరిన్ని తాజా వార్తలతో రేపటి రోజు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye, thank you.